ప్రేక్షకులందరికీ నమస్కారం. 2023 డిసెంబర్ 17 నుండి డిసెంబర్ 23 వరకు ఈ వారం Karkataka రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే వీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే మీరు మానసిక ప్రశాంతత కోసం ఒత్తిడిని అధిగమించడానికి మార్గాల్ని కనుగొనాలి. తద్వారా మీరు ఆరోగ్యంగా మరియు శక్తివంతంగా ఉండగలుగుతారు. ఈ వారం మీకు ఈ శక్తి చాలా ముఖ్యమైనది. చంద్రునికి సంబంధించి 9వ ఇంట్లో రాహు ఉండడం వల్ల ఈ వారం ప్రారంభంలో అనేక వనరుల నుండి డబ్బు సంపాదించడంలో విజయం సాధిస్తారు. చంద్రరాశికి సంబంధించి బృహస్పతి 10వ ఇంట్లో ఉండడం వల్ల ఈ సమయంలో మీరు మీ బంధువులకి ఆర్థిక సహాయం చేయవచ్చు, కానీ సకాలంలో తిరిగి చెల్లించని వారికి రుణాలు ఇవ్వద్దని సలహా. మీరు తరచుగా మీ సామర్థ్యం కంటే ఎక్కువ వాగ్దానం ఇస్తారు. దీని కారణంగా మీరు తీవ్ర ఇబ్బందుల్లో పడతారు. కానీ ఈ వారం మీరు దీన్ని చేయకుండా ఉండాలి, లేకపోతే మీరు మీ ఆధారాల్ని కూడా కోల్పోవచ్చు. కాబట్టి మీరు చేయగలిగిన పనిని వాగ్దానం చేయండి. చంద్రరాశికి సంబంధించి కేతువు 3వ ఇంట్లో ఉండడం వల్ల మీ సామాజిక గౌరవం పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ వారంలో మీరు చాలా దాతృత్వ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇది మీ కెరీర్లో పురోగతిని ఇస్తుంది. ఈ వారం మీరు విద్యా నేపథ్యంలో విదేశాలకి వెళ్ళవచ్చు. అలాగే ఈ కాలం మిమ్మల్ని కష్టపడి పనిచేయడానికి ప్రేరేపిస్తుంది. అందువల్ల మీరు మీ పై చదువులపై దృష్టి పెట్టాలని, మీ ఉత్తమమైన వాటిని అందించాలని మరియు మీ తల్లిదండ్రులు మీ గురించి గర్వపడేలా చేయాలని సూచించారు. ఇక Karkataka రాశి వారు ఈ వారం వచ్చే సమస్యల నుండి బయటపడాలంటే ప్రతిరోజు లలిత సహస్రనామాన్ని జపించండి. తద్వారా మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం Karkataka రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 22, 23 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరేదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.